ఆయన వచ్చేసినట్టే.
ఎదరికి ఎదరికి
జై మావుళ్ళమ్మ తల్లికి, మావుళ్ళమ్మ తల్లికి జై, ఆదిలక్ష్మి తల్లికి జై, కనకదుర్గమ్మ తల్లికి. మహాతల్లులారా, ఏమన్నా అపరాధాలు ఉంటే క్షమించమని అందరూ దండం పెట్టుకోండి. అందరూ సహకారంతో మేము కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరు.
మావుళ్ళమ్మ ఈ అన్న సమారాధనకు సహకరించిన పెద్దలందరికీ
ఇంకొకటి
జై మావుళ్ళమ్మ తల్లికి, జై మావుళ్ళమ్మ తల్లికి, జై ఆదిలక్ష్మి తల్లికి, జై దుర్గమ్మ తల్లికి, జై.
జై మావుళ్ళమ్మ, జై మావుళ్ళమ్మ, జై మావుళ్ళమ్మ, జై మావుళ్ళమ్మ, జై మావుళ్ళమ్మ. అమ్మలగన అమ్మ భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై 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 భవానీ.
ముప్పై ఏడవ వార్డు మావుళ్ళమ్మ తల్లి జాతర మహోత్సవంలో గత నలభై ఎనిమిది యాభై ఏళ్ళ నుంచి జాతర మా సంఘం సహకారంతో, అలాగే చుట్టూ ఉన్న మా ఇక్కడ వ్యాపారస్తులతోటి జాతర మహోత్సవం చేయటం జరుగుతుంది. అయితే ఇంకా ఈ వీధి, ఈ వార్డు బాగా డెవలప్ అవుతుంది కాబట్టి చుట్టూ వచ్చిన ప్రతి ఒక్క వ్యాపారస్తులు, ప్రతి ఒక్క నాయకులు ఏంటి మాకు సహాయ సహకారాలు అందిస్తూ గత పదకొండు సంవత్సరాల నుంచి అన్న సమారాధన కూడా అఖండ అన్న సమారాధన దాదాపుగా వెయ్యి పదిహేను వందల మందికి కుర్రోళ్ళందరూ కలిసి మనం అన్న సందర్భం కూడా చేస్తే బాగుంటుందనే సంకల్పం పెట్టుకుని మొదలెట్టడం జరిగింది. మొదలెట్టినప్పటికీ మాకు సంబరానికి జాతర చేసుకుంటాకే సహకరిస్తున్నారు. అలాగే మాకు ఈ అన్న సమారాధనకి సహకరిస్తున్నారు. అలాగే మా జిల్లా సంఘం, రాష్ట్ర సంఘం, టౌన్ సంఘం, అలాగే మా వార్డు సంఘం, అన్ని సంఘాల వారు కలిసి మీ ఈ ముప్పై ఏడో వార్డులో ఎక్కడ జరుగుతుందో జరుగుతుందో మాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అఖండ అన్న సమారాధనే కాదు, అమ్మవారి జాతర మహోత్సవం కూడా ఎంతో బాగా చేసుకునే అవకాశాన్ని కల్పించే ఆ మావుళ్ళమ్మ తల్లికి, అలాగే ఆదిలక్ష్మి తల్లి, కనకదుర్గమ్మ తల్లి మేము ఇంత ఘన ఘనంగా చేస్తున్నామని మా సంఘం వారైతే మేము చాలా గర్విస్తున్నాం.
ఏడో వార్డు మరి ఇక్కడ రజక సంఘం ఆధ్వర్యంలో మావుళ్ళమ్మ వారి జాతర మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా గత పండగ దగ్గర నుంచి కూడా చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ముఖ్యంగా పెద్దలు, రజక సంఘం పెద్దలు, నాకు చాలా మంది పేర్లు తెలియవు, పెద్దలందరూ కూడా వాళ్ళు, అలాగే తర్వాతి తరం యువకులు, చిన్నపిల్లలు కూడా నేను ఇక్కడ గమనిస్తూ ఉంటాను. చక్కగా వీళ్ళందరూ మంచి సమన్వయంతో ఎంతో చక్కగా ఈ జాతర మహోత్సవాన్ని చేసుకోవడం, మరి భోజనాలతోటి అన్న అన్నసంతర్పణ కార్యక్రమం పెట్టడం అంటే మరి మాటలైన విషయం కాదు. ఈ చుట్టుపక్కల ఈ అన్నసంతర్పణలో అమ్మవారి ప్రసాదం, నాన్ వెజ్ ప్రసాదం కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. వారందరూ కూడా ఎంతో బాగా చేస్తున్నారు. అసంపూర్తిగా ఉన్నటువంటి బిల్డింగ్ కూడా ఇంకా కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేసి ఇంకా దిగ్విజయంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అవకాశం అమ్మవారు మావుళ్ళమ్మ తల్లి పట్నం అందరినీ ఎంతో చల్లగా చూసే తల్లి, ఇక్కడ ఈ రజకుల పేటలో ఉన్నటువంటి అందరినీ కూడా అమ్మవారు చల్లగా చూసి ఇంకా ఆ
భీమవరం ముప్పై ఏడో వార్డులో జరుగు మావుళ్ళమ్మ ఉత్సవంకు రజక సోదరులందరూ ఘనంగా ఈ ఉత్సవం జరుపుతున్నారు. ఇలా ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఘనంగా చేస్తున్నారు. ఆఖరి రోజు అన్న సంతర్పణ పెడుతున్నారు. ఈ రోజు అన్న సంతర్పణ ఎన్వీతో అన్న సంతర్పణ చేస్తున్నారు. రజక సోదరులకు అందరికీ, ముప్పై ఏడో వార్డు రజక సోదరులకు అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే వీటికి మొత్తం ఎన్నో కార్యక్రమాలు చేస్తారు ఈ రజక సోదరులు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రేపు జరు జాతర కూడా రజక సోదరున్నారు. ఈ జాతర మహోత్సవాన్ని కూడా అందరూ కూడా హాజరయ్యి ఆ మహోత్సవం కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముప్పై ఏడవ వార్డులో ఉన్నటువంటి మా రజక సంఘం యొక్క మావుళ్ళమ్మ అమ్మవారి జాతర చాలా ఘనంగా జరగడం, దానికి సంబంధించినంత వరకు ఈ రోజు అన్న సమారాధన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందండి. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకు, అలాగే ఈ ఈ ఈ సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని సెలవు తీసుకుంటున్నాము.
ముప్పై ఏడవ వార్డు రజకుల స్ట్రీట్ లో స్టార్ట్ అయిన అమ్మవారి జాతర పదహారు రోజుల నుంచి ఘన విజయంగా జరుపుకున్నామండి. అలాగే ఈ భోజనాలు యాభై మందితో స్టార్ట్ అయింది. ఈ రోజు పదిహేను వందల మంది వరకు వెళ్ళింది. ఈ ఇలా వెళ్ళడానికి కారణం మా వీధిలో ఉన్న మా కమిటీ కుర్రోళ్ళు. ఎందుకంటే అరే మనం అందరూ పెడుతున్నారు, మనం ఇంకా డబుల్ చేద్దామని ఎవరికాళ్ళు తలకో పదివేలు వేసుకుని మా కుర్రోళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్న షాపులు కానీ, మాకు సహకరించిన వాళ్ళు కానీ, మా కమిటీ మెంబర్స్ కానీ, మా పెద్దలు కానీ మాకు సజెషన్లు ఇచ్చారు. దాని ప్రకారమే మేము ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర ఎంత ఘనంగా జరుపుకుంటున్నాం. అలా మాకు పెద్దల సహకారం ఎంతో ఉంది. వాళ్ళు మాకు తెలిసి తెలియని ఏమన్నా చేసిన వారు ఎలా కాదు ఇలా చేయండి అన్నారు. వాళ్ళ బట్టి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. అలా ప్రజలందరూ మాకు సహకరించిన వారు, చందాలు ఇచ్చిన వారికి అందరికీ ఆ మావుళ్ళమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మావుళ్ళమ్మ జై జై.
పెరుగు ప్యాకెట్లు ఎంత?
సరిచేయండి.